హాయ్ అండి, welcome to Nagamani Reddy's world. ఈరోజు మేము నేను మీకు వంట చూపించట్లేదండి. వంట బదులుగా నేను ఒకరోజు ఈరోజు పిక్నిక్కి వెళ్ళి వచ్చాము మేము అందరం, పిల్లలు వేరే పిల్లలు కలిసి అందరం పిక్నిక్కి. మా చీరాల్లో ఇప్పటివరకు లేని ఒక కొత్త ఫెసిలిటీ అండి. అక్కడ నగర వనం అని చెప్పేసి చీరాల నగర వనం అనేసి బైపాస్ రోడ్డు దగ్గరలో ఒక పెద్ద పార్క్ మోడల్లో తయారు చేస్తున్నారు. అక్కడ పిల్లలు పిక్నిక్ లాగా పోతారు, పిల్లలు ఆడుకోవడానికి బోలెడు ఆట వస్తువులు ఉన్నాయి. అలాగే పిల్లలతో పాటుగా పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకునే ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి కూడా చాలా పరికరాలతో పెట్టారంటండి. అది ఒక్కసారి చూసి ఈరోజు ఎటు సెలవులు వచ్చినాయి కదా, ఈరోజు పిక్నిక్గా వెళ్ళామండి. ఆ పిక్నిక్లో అక్కడ ఎలా ఏం జరిగిందో చూపిస్తాను, చూద్దాం పదండి. తప్పనిసరిగా మనకు కొంచెం చీరాలకు మంచి రోజులు వస్తున్నాయేమో. ఇప్పటి వరకు ఏదన్నా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ కొంచెం సరదాగా వెళ్ళడానికి ఫ్యామిలీ పరంగా కానీ పిల్లలతో కలిసి కానీ వెళ్ళడానికి ఒక్క ప్లేస్ లేదు. ఈసారి కొంచెం అది పెద్దది బాగా డెవలప్ చేస్తున్నారండి ఇప్పుడిప్పుడే. అంటే ఇంతకు ముందు రోజుల్లో అది ఫారెస్ట్ వాళ్ళకి సంబంధించిన స్థలం అని చెప్పారే కానీ అక్కడ ఏం కట్టడాలు కట్టలేదు. ఇప్పుడు చక్క బాగా కట్టేసేసి ఇప్పుడిప్పుడు అన్నీ డెవలప్ చేస్తున్నారు. అవన్నీ చూద్దాం పదండి. ఎవరైనా సరే పిల్లలతో సరదాగా ఒక పూటంతా ఒక రోజంతా సరదాగా ఉండాలంటే అసలు రేపు సమ్మర్ వస్తే మాత్రం చక్కగా భలే బాగుంటుందండి. చుట్టుపక్కలంతా చెట్లు చేమలు అసలు సూపర్గా ఉంది. ఇంకా ఇప్పుడిప్పుడే చెట్లను పెంచడం, అక్కడేదో కొత్త కొత్తగా జూ కూడా పెడతారంట అని చెప్పి ఎవరు అంటుంటే విన్నాను. అవన్నీ కనుక పెట్టేస్తే చీరాలకి పిల్లలకైనా పెద్దలకైనా ఒక పెద్ద పార్క్ లాంటిది నగర వనం అంటది. దానికి ఇంకా పేరు అవేం పెట్టలేదు కానండి, నేను వీడియో తీసాను, అది ఎలా ఉందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. పిల్లలతో పాటు మేము సరదాగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ కూడా చూపిస్తాను. వాళ్ళతో పాటు ఆటలు పాటలు, అలాగే మేము తీసుకెళ్ళిన తినుబండారాలు తినడం, పిల్లలతోటి సరదా సరదా కబుర్లు, డాన్సులు, ఆటలు పాటలు. అలాగే పిల్లలకైతే ఎంత సంతోషం వేసిందంటేనండి, ఆట విడుపులాగా అందులో ద సంక్రాంతి సెలవులు వచ్చేసినాయి, పిల్లలకు ఒక పెద్ద ఆట విడుపు. అయితే దీనిలో ఏంటంటే డ్రాబ్యాక్ మనీ కలెక్ట్ చేస్తున్నారనమాట. అది డెవలప్మెంట్ కోసం చేస్తున్నారేమో, గవర్నమెంట్ తరఫునే కలెక్ట్ చేస్తున్నామని చెప్పారు. ఇక అది ఒక్కటే తలుచుకుంటే కొంచెం పిల్లలకి ఫ్రీగా వెళ్ళేది ఉంటే అందరూ చక్కగా వెళ్తారు. మనీ అనేసరికి అది కొంచెం ఆలోచిస్తారు కదా, అందరూ ఇంటల్లో పది పోవాలంటే దానికి ఒక హండ్రెడ్ రూపీస్ కట్టాలి అంటే ఎవరైనా ఆలోచిస్తారు. అది మాత్రం కొంచెం ఆలోచించాలి గవర్నమెంట్. చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇదోనండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది రోడ్డు చక్కగా ఉంది. ఓడరేవు పోయి దోవలు అనమాట.
ఇంతకుముందు ఈ ప్లేసు చాలా పెద్ద చెట్లు గిట్లు ఎక్కువ ఉంటూ ఉంటే దీన్ని అటవీ శాఖ వాళ్ళకి సంబంధించిన వందల ఎకరాలు అక్కడ ఉన్నాయంటే అది డెవలప్ చేస్తారంట అన్నారు. అది ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఆ మాట చెప్తే విన్నానండి. ఇప్పుడు ఏం చక్క దానికంత చక్క గేటు పెట్టేసి ప్రహరీ కట్టేసేసి ఎంట్రన్స్ బిగినింగ్లో ఇలా ఉందన్నమాట. అంటే మేము ఇక్కడ లోపలికి వెళ్ళబోతున్నాము. అందరిమి పిల్లలతో సహా పేరెంట్స్ కొంతమంది వచ్చారు. అందరం కలిసి చక్కగా మనం గేట్ దగ్గర ఊరికే ఇలాగా వీడియో తీసుకున్నాం అనమాట. అందరం కలిసి వెళ్ళాం కాబట్టి పిల్లలు భలే సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోనే చక్కగా మనకి కొయ్యలతోటే గేటు పైన చక్కగా తయారు చేసి ఉన్నారు. ఎంట్రన్స్లో చూడగానే కొయ్యతోటి చాలా బాగుంది. ఆ పక్కనే చూడండి, అదిగోండి అక్కడ అన్ని కాటేజెస్ ఉన్నాయి అన్నమాట లోపల. ఈ కాటేజెస్ కూడాను కొయ్యతోటి ఎక్కువ భాగం పర్యావరణానికి హాని కలిగించినటువంటి ప్లాస్టిక్ లేకుండా అంత చెట్లు అలాగే కొయ్యతోటే తయారు చేసిన బల్లలు అవి కూడా వేసేస్తున్నారు. ప్రతి కాటేజీకి ఒక చిన్న చిన్న కాటేజీ లాగా ఏర్పరిచారండి లోపల. ఒక ఫ్యామిలీ కానీ ఒక ఒక పది మంది కలిసి వెళ్తే ఇక అక్కడ చక్కగా కూర్చోవడానికి ప్రతి రూఫ్ కింద ఒక మంచిగా బల్ల వేసేస్తున్నారు. ఆ బల్లలు కూడా ఈ చెక్కతోటే తయారు చేశారండి. మేము వెళ్ళినప్పుడు ఉదయం అవ్వడం వల్ల ఎక్కువ మంది లేరు కానండి, ఈవినింగ్ అయ్యే కొద్దీ ఈవినింగ్ అయ్యే కొద్దీ మెల్లమెల్లగా అందరూ తెలుస్తూ ఉన్నట్టుంది. ఆ చుట్టుపక్కలంతా కూడా సెలవులు వచ్చినాయి కాబట్టి పిల్లలు తీసుకొని కూడా ఎక్కువ మంది వస్తూనే ఉన్నారు. మేము వెళ్ళిన తర్వాత నాకు ఇప్పుడు కొత్త, నాకు తెలియదే అనుకున్నాను కదండి. ఆ దగ్గరలో చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆల్రెడీ అది డెవలప్ చేస్తున్నప్పుడే తెలిసి ఉండొచ్చు. ఇక్కడ మేము పిల్లలందరం వెళ్తూ ముందు కానీ వెనక కానీ చూసుకుందామని లోపలికి వెళ్తే అదిగోండి ఎంట్రన్స్లోనే ఎక్సర్సైజులు చేసేటువంటి బాడీ బిల్డర్స్ పనికొచ్చే అన్నీ ఉన్నాయండి. అలాగే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కాటేజెస్ చక్కగా పాకలతో వేసి ఎత్తుగా వేశారు. ఇదైతే పెద్ద హాల్ అన్నమాట. మేమంతా వైట్గా ఉన్న హాల్లోనే అరేంజ్ చేసుకున్నాం. మధ్య మధ్యలో డస్ట్బిన్స్ కూడా చక్కగా బొమ్మలతో పెట్టేసేసారు. ఆ కుందేలు బొమ్మలని అలా ఉంటాయి కదండి, పిల్లలకు కూడా అవి కనపడగానే చక్కగా ఏదైనా డస్ట్బిన్లో వేయాలనుకుంటే తీసుకెళ్ళి అక్కడ వేసేటట్టు. ఇక చెట్లు అయితే టేకు చెట్లు లాంటివి ఇప్పుడిప్పుడే వేసినట్టున్నారండి. చిన్న చెట్లు ఉన్నాయి, అవి ఇంకా పెరిగితే చక్కగా పెరుగుతాయి. ఆల్రెడీ ఉన్న చెట్లు కొన్ని కొన్ని కొట్టేసినట్టున్నారు, అవంటే పనికొచ్చే చెట్లు కాకపోయి ఉండొచ్చు. ఈ ఎంట్రన్స్లోనే మనం మనిషికి ట్వంటీ రూపీస్ లెక్కన, పెద్దవాళ్ళైతే పిల్లలకు ఒక టెన్ రూపీస్ లెక్కన మనీ కలెక్ట్ చేస్తున్నారండి. అది డెవలప్మెంట్ కోసం అయ్యి ఉండొచ్చు కానివ్వండి, అది క్లీనింగ్గా ఉంచుకోవడం కోసం మెయింటైనింగ్ చెయ్యాలి కాబట్టి. తర్వాత మేమందరం కూడా చక్కగా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ హాల్లో మన వస్తువులు తీసుకెళ్ళినవన్నీ అక్కడ పెట్టేసుకున్నాం. వాళ్ళు భోజనాలు కూడా బయట వాళ్ళకి అరేంజ్ చేయమని చెప్పేసి ఆర్డర్ పెట్టున్నారనమాట. ఆ ఆర్డర్ వాళ్ళు వచ్చిన దాకా ఇక్కడ మనం కాసేపు సరదాగా కూర్చున్నాక పిల్లలకి ఏముందండి, అవి చూడగానే ఎంచక్కా వెళ్ళిపోయి ఆట ఆడుకోవాలి అని అని చెప్పేసి ఆనందం కలుగుతుంది. అక్కడ మనకి ల్యాడర్ అండ్ స్లైడు, సీసా, అలాగే స్వింగ్, ఇంకా రకరకాలైనవి జనరల్గా మనం ఎగ్జిబిషన్లో చూస్తుంటాం చూడండి, పిల్లలకి ఎక్కేవన్నీ, అలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఫాస్ట్గా తిరిగితే కళ్ళు తిరుగుతాయని కేకలేస్తూ ఉంటారు, అలాంటివి కూడా ఉన్నాయి. ఇది ఇలాంటి కాటేజీలు అయితే చక్కగా అక్కడొకటి అక్కడొకటి ఉంది కాబట్టి మన ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా వెళ్ళినప్పుడు కూడా ఏం చక్కగా అక్కడ కూర్చోవచ్చు. పైన చూడండి ఆకులతోటి చాలా చక్కగా పైన రూఫ్ అలా ఉందన్నమాట. చుట్టూరు ఫెన్సింగ్ వేశారు, మధ్యలో ఒక బల్లలు వేశారు కూర్చోలేని వాళ్ళ కోసం. అలా కింద కూర్చునే వాళ్ళైతే పిల్లలైతే చక్కగా కూర్చుంటారు, పెద్దవాళ్ళమైతే చక్కగా బల్లల మీద కూర్చోవచ్చు. ఇవన్నీ ఇదిగోనండి, ఇవన్నీ పిల్లలకి ఆడుకోవడానికి పనికొచ్చేవి. వాటి దగ్గర అక్కడక్కడ ఒక బోర్డులు పెట్టారు, సైన్ బోర్డులు. ఏంటంటే ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు మాత్రమే యూజ్ చేసుకోండి అని. అంటే పెద్దవాళ్ళకంటే అవి ఎక్కువ, పెద్ద పసిపిల్లలైతే ఆడుకునే ఇంట్రెస్ట్ ఉంటుంది కానండి, పెద్దవాళ్ళకు ఉండదు కదా. ఈ ఉయ్యాలు మాత్రం పెద్ద పిల్లలు కూడా ఊగుతున్నారు. అదే మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయండి. పల్లెటూళ్ళల్లో అట్ల తద్దని, ఉండ్రాళ్ళ తద్ది అలా వచ్చినప్పుడు మాకు ఉయ్యాలు వేసి ఊపించేవాళ్ళు. కానీ ఈ వయసు పెద్ద అయిపోయినాక పెద్దవాళ్ళం ఎక్కలేమనుకోండి, పిల్లలకు మాత్రం ఆ సరదాలు ఉంటాయి కదా ఎక్కడానికి. మేమైతే కొంతసేపు ఈ కాటేజీలోనే కూర్చున్నాం. బాగా ఎండగా ఉంది లెవెన్కి. ఉదయం అంతా మంచు తెగ కురుస్తుందండి, కానీ ఎండ టైంలో మాత్రం బాగా ఎండ ఎక్కువగానే ఉంటుంది. తర్వాత కాసేపు పిల్లలంతా ఆడుకున్న తర్వాత ఈ షెడ్లోకి వచ్చేసాం. బాగా ఇది రూఫు వేరుగా ఉంది, ఏదో ప్లాస్టిక్ షీట్లతోటి రూఫ్ వేసినట్టున్నారు. బాగా పెద్ద హాల్లా కట్టుంది. అక్కడ మనం ఎక్కువ మంది వెళ్ళినప్పుడు ఇలా స్కూల్ పిల్లల్లా కానీ ఎక్కువ మంది వెళ్ళినప్పుడు ఆ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ అంతా చక్కగా బండలు వేసి ఎత్తు కట్టున్నారు. చుట్టుపక్కల గాలి మాత్రం అండి అసలు నిజంగా అక్కడ ఉంటే అనారోగ్యాలు రాకుండా హ్యాపీగా బతికేయచ్చు అన్నంత మంచి గాలి వస్తూ ఉందండి. ఇదే సమ్మర్లో అయితే ఇంకా సూపర్ సూపర్గా ఉండేది. చలికాలం కాబట్టి ఆ గాలికి ఎక్కువ చలి పుడుతుందో అన్నట్టు ఉంది, కానీ ఎండ టైంలో కాబట్టి అంత చలి లేదులేండి. ఇక్కడ చూడండి పిల్లలు ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు. ఇంకా భోజనాలు రావటం లేట్ అయ్యేసరికి కొంచెంసేపు పిల్లలకు కూడా పాసింగ్ గేమ్ ఉంటుంది కదండి, అది నుంచోబెట్టి ఆడిస్తూ ఉన్నాము. అంత పిల్లలు ముందు కొంచెం అండర్స్టాండ్ అయిందనుకోండి, చివరిలో ఎక్కువసేపు ఆడిచ్చామన్నమాట పెద్దవాళ్ళకి పిల్లలకి. ఆయా వీడియో కూడా పూర్తిగా ఈ వీడియో అంతా చూస్తే పిల్లలు ఏమేమి ఆటలు ఆడారు, ఎలా ఎలా సరదాగా ఎంజాయ్ చేశారు అవన్నీ కూడా చూడొచ్చండి. పది మంది పిల్లలు ఉన్నప్పుడు ఆ పిల్లల్లో మనం పిల్లలు అయిపోవటమేనండి. సరదాగా సంతోషంగా వాళ్ళ మనసుల్లో కల్మషం లేకుండా ప్రతిదీ ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళం అనుకోండి, మనకి వంద పనులు, వంద ఆలోచనలు, మన బాధలు, ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్తే ఆ కాసేపు అయినా సరే అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఇదిగోనండి గిఫ్ట్లు ఒకరికొకరు పాస్ చేసుకుని ఎవరి దగ్గర ఆగిపోయిందో మ్యూజిక్ కూడా పెట్టున్నారు, కానీ ఆ మ్యూజిక్ పాటలు ఉంటాయి కదా అని నేను మ్యూట్ చేస్తున్నాను అనమాట. ఆ ప అవి ఎవరైతే ఆ గేమ్ అవుట్ అయిపోయినారో వాళ్ళ చేత చిన్న చిన్న యాక్టివిటీ, అంటే ఎవరైనా పాటలు పాడేవాళ్ళు ఉన్నా, డాన్సులు వేసేవాళ్ళు ఉన్నా, చిన్నపిల్లలు సరదాగా ఆ గేములు కూడా ఆట అయిపోగానే ఎంచక్క ఆ ఓడిపోయిన వాళ్ళకి చిన్న పనిష్మెంట్ అనమాట. ఎవరికి వాళ్ళే ఫాస్ట్ ఫాస్ట్గా పాస్ చేసుకుంటున్నారు చూడండి, పాసింగ్ గేమ్ అనమాట. పిల్లలకి సరదాగా ఎగిరే వస్తువులు అంటే ఇక్కడ మనకి కుదరదు కాబట్టి ఇదిగో ఈ బాబు అక్కడ ఓడిపోయాడు, ఈ డాన్స్ వేస్తున్నాడు. తర్వాత భోజనాలన్నీ రెడీగా వచ్చేసినాయండి. పలావు, చికెను, సాంబారు, ఫ్రై, పెరుగు పులుసు, గోంగూర ఇవన్నీ వచ్చేసినాయి. రెడీగా భోజనాలన్నీ వచ్చినాయి. పోయినసారి ఇలా తీసి చూపించలేదని చెప్పేసి ఈసారి చూపించాను. పిల్లలందరికీ ఇది చికెన్ కర్రీ అండి, అలాగే రైస్. ఇక అందరికి సరిపడా బయట ఆర్డర్ ఇచ్చి తెప్పించేశారు కాబట్టి చక్కగా పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ లైన్ కూర్చోబెట్టి రెండు మూడు బ్యాచ్లుగా చిన్న పిల్లలకంతా ఒకసారి, కొంచెం పెద్దవాళ్ళు ఫ్యామిలీస్ పేరెంట్ వచ్చి ఉంటారు కదండి, పేరెంట్స్కి ఒకసారి, అలాగే మేము మేడం గారు ఇంకొక వాళ్ళ గ్రాండ్ మదర్ వచ్చారు. అందరం మేమంటే కింద కూర్చోలేం కాబట్టి అక్కడ ఒక కాటేజ్లో ఈ డైనింగ్ టేబుల్స్ లాగా కూడా అరేంజ్ చేస్తున్నారండి. ఆ టేబుల్స్ కూడా చక్కగా యూజ్ చేసుకున్నాం అనమాట, మేము కింద కూర్చోలేని వాళ్ళమి. అలాగే పిల్లలందరూ చక్కగా తినేసేసి, తిన్న తర్వాత కాసేపు మళ్ళీ కూర్చొని ఆటలు వెళ్ళిపోవాలి కదా, మనం వెళ్ళిందే పిల్లలకి ఎంజాయ్ చేసి ఆటలు ఆడుకోవడానికి కాబట్టి వాళ్ళందరూ భోంచేసేసిన తర్వాత మళ్ళీ ఆటల్లోకి వెళ్ళామండి. పేరెంట్స్ మరీ చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకి వాళ్ళ పేరెంట్సే పెట్టేసుకుంటున్నారు. పిల్లలకి ఏంటంటే ఆడి ఆడి అలసిపోయినారు, ఎంచక్కా ఆకలిస్తూ ఉంది. ఒకటిన్నర ఆ టైంలో అందరూ చక్కగా పిల్లలందరూ భోంచేసేసారు. పిల్లలతో పాటు పెద్దలను కూడా భోంచేసేసుకొని తర్వాత అక్కడ అదంతా చూడండి, ఇదిగోండి ఇంత ఓపెన్ ప్లేస్లో ఇంత సరదాగా మంచి గాలి వెలుతురు ఉన్నప్పుడు మనకి ఆరోగ్యం. అందులో ఈ రొటీన్ లైఫ్స్ అయిపోయినాయి అండి టౌన్స్లో, ఇరుకిరుకు గదులు, ఇరుకిరుకు ఇళ్ళు, ఇరుకురుకు రోడ్లు, పొల్యూషను, ఎయిర్ పొల్యూషన్ అయితేనేమో సౌండ్ పొల్యూషన్, అన్నిటికీ ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉండేలాగా ఉందన్నమాట ఆ ప్లేసు.
వాళ్ళు బెట్ట. వాళ్ళ సరదా వాళ్ళకి చూడు అసలు ఎంత వద్దన్న కొద్ది ఎక్కి తొక్కుతున్నాడు వాడు ఇంటలేదు.
అందులో చక్కగా పెద్ద స్థలం అవటం వల్ల లోపలికి బాగా చేస్తున్నారు.
పక్కన రోజు వచ్చి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు.
ఈ పిల్లలు చూడండి తినేశారు, మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ ఎక్సర్సైజులు ఉంటే తొక్కేస్తా ఉన్నారు.
అవును.
ఇప్పుడే తొక్కద్దమ్మా, ఇప్పుడే కదా అన్నం తిన్నారు అన్నా కూడా వాళ్ళు మాత్రం ఆగట్లేదు అనమాట. ఇంకా ఇదంతా చక్కగా చివరిగా వీళ్ళు వడ్డించిన వాళ్ళు కూడా ఈ నలుగురు కూడా తినేసేసారు. అందరు తినడం అయిపోయిన తర్వాత కొంచెం దూర దూరంగా అక్కడండి బాత్రూములు కూడా కట్టారండి. చక్కగా ఈ మెయింటైన్ చేయడం కోసం మనీ కలెక్ట్ చేస్తున్నట్టున్నారండి. ఆ పెద్దవాళ్ళకైతే ట్వంటీ, పిల్లలకైతే టెన్ రూపీస్ అట. ఫస్ట్ ఫస్ట్లో అయితే అలా కలెక్ట్ చేయలేదట. ఇప్పుడు అవన్నీ చెట్లకి నీళ్లు పట్టడం అయితేనేమి, బాత్రూములు క్లీనింగ్ అయితేనేమి, అక్కడ గడ్డి గిడ్డి అవన్నీ తగ్గించుకోవటం ఇవన్నీ ఉంటాయి కదండి మెయింటైనింగు, దానికోసం అట్టుంది. ఇదంతా కూడా ఇక్కడైతే ఒక ఇలా బెడ్ లాగా వేశారండి. ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు మాత్రం ఎక్కాలని ఉన్నారు. చక్కగా దాని మీద ర్యాంపు లాగా వేశారనమాట. చెట్ల మధ్యలో బాగా చాలా దూరం వేసింటారు. నేను వెళ్ళలేదులేండి, పిల్లలు వాళ్ళంతా వెళ్ళారు, అప్పుడు వీడియో తీయలేదు. అలాగే ఇక్కడ బాత్రూమ్ సూపర్గా కట్టున్నారండి, ఫ్రెష్ కాక్తో సహా అన్ని చక్కగా వాష్ బేసిను, బాత్రూమ్లు అవన్నీ ఇప్పుడు కొత్తగా కట్టేస్తున్నారు. చిన్న చిన్నవి దూర దూరంగా కూడా అక్కడొకటి అక్కడొకటి చాలా ప్లేసెస్లో ఉన్నాయండి. ఇది కొంచెం మాత్రం పెద్ద బాత్రూమ్స్ అనమాట. నాలుగు ల్యాబొరేటరీస్, బాత్రూమ్స్ అవన్నీ ఉన్నాయి. ఈ మెయింటైనింగ్ అంతా కూడా ఎంత జాగ్రత్తగా చెయ్యాలి. ఇక ఇప్పుడు ఇక్కడ తక్కువ ఉన్నారు కాబట్టి, ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు కాబట్టి కొంచెం తక్కువ వస్తున్నారు. అదే కొంచెం రోజులు గడిచి ఇక సెలవులు తెలిస్తే అందరూ వచ్చేస్తారు. ఇదిగోండి, ఇక తిన్న తర్వాత ఇక పిల్లలకి ఏముంది సరదాగా ఒక్కొక్క గేములు. నేను వాళ్ళు ఇది బాగా నట్టి నడి ఎండండి, రెండున్నర మూడు టైము ఎండ ఎక్కువ ఉండడం వల్ల మనకి కొంచెం ఎక్కువ లైటింగ్ ఎక్కువ అనిపిస్తుంది. ఈ పాప అయితే నందిని చూడండి ఎంచక్క ప్రొఫెషనల్ లాగా వాళ్ళందరూ తిప్పుతూ తను కూడా ఎక్కేస్తుంది. ఇది ఇది ఒక చైర్స్తో తిరగడం అన్నమాట. ఇది తర్వాత ల్యాడ్ అండ్ స్లైడు. ఇది ఇది కొత్త రకమైన ఉయ్యాల, అటు ఇటు ఎదురుగా కూర్చొని వెళ్ళేటువంటి ఉయ్యాల. ఇక పిల్లలకి ఎవరికి ఏది ఇంట్రెస్టో దాని దగ్గర పరిగెత్తడం, అవి చక్కగా ఆడుకోవటం. ఈరోజే మాకు ఆట విడిపోయి ఇక మాకు మళ్ళీ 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 దొరకవు కదా అన్నట్టు పిల్లలు మాత్రం సరదా సరదాగా ఎంజాయ్ చేశారండి. పెద్దలు కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఉయ్యాల లాంటివి ఊగారు. తర్వాత ఈ రౌండ్గా తిరుగుతారు కదండి చైర్స్ లాంటి దానిలో కూడా కొంతమంది తిరిగారండి. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీశాను, కొన్ని తీయలేదన్నమాట. ఇది ఇదైతే పెద్దవాళ్ళకి పనికొచ్చేటట్టు ఎత్తుగా ఉంది ఉయ్యాల. మా చిన్నప్పుడు ఈ ఉయ్యాల కోసం మేము ఎక్కితే బావ వరుసలు అయ్యేవాళ్ళు దిగేదాకా మొగుడు పేరు చెప్పేదాకా వదలం అన్నట్టు కూడా ఆట ఆడిచ్చేవాళ్ళండి మా చిన్నతనంలో. ఇక్కడ ల్యాడర్ అండ్ స్లైడ్ ఉంది. ఇక ఇదేముంది చూస్తే పిల్లలకి ఆట విడిపోయి కదా, ఎంచక్కా పిల్లలు అటు నిచ్చెన ఎక్కడం ఇటు జారడం, జారుతూనే ఉన్నారు. చాలాసేపు జారారండి పిల్లలు. ఇంకొంతమంది అయితే ఎదురెక్కి మరీ జారుతా ఉన్నారు. వాళ్ళ సరదా వాళ్ళ సంతోషం అసలు పట్ట నలివి కానంత ఉత్సాహంతో రెండు వైపులా ఉన్నాయి, ఒకటి రౌండ్గా ఒకటేమో స్లోప్గా. ఇదిగో ఇక్కడైతే ఉయ్యాళ్ళు ఉన్నాయండి. ఇక ఎక్కి ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కూడా ఇవన్నీ ఉన్నాయి.
అవి బాగా చాలా ఎక్కువే పెట్టారండి. ఇవన్నీ నేను తెలియదు, నేను చూడలేదు. ఇలా మొన్న మేడం గారు చెప్పగానే ఇక్కడ ఉంది, మేమందరం పిక్నిక్ వెళ్తున్నాం, మీరు కూడా రండి అంటే ఎటు సెలవే కదా చూద్దాం ఎలా ఉందో, ఈసారి మన పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి వెళ్ళి చూద్దామని వెళ్ళామన్నమాట. ఇక తర్వాత ఇక్కడికి వచ్చేసాక హాల్లో గేములు పెట్టుకున్నాం. ఇది శాగ్ రేసు, అంటే ఫ్రాగ్ లాగా బ్యాగ్లో పెట్టేసుకుని బ్యాగ్ రేసు. చిన్నపిల్లలు గెంతులు వేసుకుంటా ముందు వచ్చేవాళ్ళు ముందు, వెనకొచ్చేవాళ్ళు వెనక. ఇక ప్రైజులు దానికి కూడా ప్రైజులు కూడా అన్నీ తీసుకొచ్చారండి. గిఫ్టులు కూడా ఇచ్చారు కాబట్టి పిల్లల్లో ఉత్సాహం. మనం విడివిడిగా స్కూళ్ళల్లో ఈ రోజుల్లో అన్నిటికీ టైం సరిపోవట్ల. పోటీ ప్రపంచం పెరిగిపోయిన తర్వాత వాళ్ళకి చదువులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుందండి. హోంవర్క్లు, క్లాస్ వర్క్లు, వర్క్లు ఎక్కువైపోతున్నాయి కదా. కొంచెం అప్పుడప్పుడు ఇలా పెద్దవాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు పార్టిసిపేట్ చేశారు, వాళ్ళకు కూడా గిఫ్ట్ ఇచ్చారనమాట. ఈ పేరెంట్ మాత్రం బీహార్ నుంచి వచ్చిన పేరెంట్ అంటండి, వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. కానీ భలే ఇంట్రెస్ట్గా పిల్లలతో పాటు తను కూడా ఎంజాయ్ చేసిందనమాట. అన్నిటిలో గేమ్సే కాదు, ఆడుకోవటంలోనే కాదు, డాన్సులు వేయటంలోనే కాదు, ఎంత చక్కగా ఎంజాయ్ చేసింది. తర్వాత లెమన్ అండ్ స్పూన్ గేమ్ పెట్టారనమాట. ఈ లెమన్ అండ్ స్పూన్ కూడా first prize, second prize, third prize అని చెప్పేసి ప్రైజులు ఇచ్చేశారు. ఇవన్నీ కూడా చిన్నప్పుడు మనం ఆడినవే సరదాగా. ఒకసారేమో లెమన్ స్పూన్ వచ్చేసిన తర్వాత పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ వచ్చిన ప్లేస్కి వెళ్ళి ఎవరు ఫస్ట్ నుంచి ఉంటే వాళ్ళకి ఫస్ట్ సెకండ్లు ఇచ్చారనమాట. ఇక తర్వాత పెద్దవాళ్ళు కూడా ఆ ఆట ఆడారండి. కొంచెం ఆడపిల్లలే కాకుండా పోటీ పడిన చిన్న పిల్లలతో పాటుగా కొంచెం పెద్ద పిల్లలకు కూడా పెట్టారనమాట. ఈ ఆటలు అనేది వాళ్ళకి ఉత్సాహం కలగటానికి ఇదిగోనండి వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా పెట్టారు. వాళ్ళలో కూడా ఫస్ట్ సెకండ్ ఎవరు వచ్చారో వాళ్ళకి ఇచ్చారు. ఇంకా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి రన్నింగ్ రేస్ పెట్టేశారండి. ఈ రన్నింగ్ రేసులో ఎవరు ఫస్ట్ వస్తారు సెకండ్ వస్తారు అనేసి మూడు బ్యాచ్లుగా పెట్టేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు కూడా ఇచ్చేసారనమాట. ఇంకా లాస్ట్లో అందరిని కలిపి పేరెంట్స్ని పిల్లల్ని, ఇదేంటంటే పాసింగ్ గేమ్ అండి. చక్కగా అది పాస్ చేసుకుంటూ ఉంటారా, మ్యూజిక్ ఆగగానే ఎవరి దగ్గర ఆగితే వాళ్ళు అవుట్ అయిపోయినట్టు. ఈ ఆటకనేసరికి ప్రతి పేరెంట్ పార్టిసిపేట్ చేశారు. అంతకుముందంటే కొన్నిటికి వచ్చారు, కొన్నిటికి వద్దండి మేము రావండి అన్నారు. కానీ ఇదేముందండి, కూర్చొని ఆడటమే కదా, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఏం సరదాగా ఎవరు చకచక చకచక ఆ బాల్ను పాస్ చేయడం, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు అదిగో సగం అయిపోయారు. ఇక అలా దగ్గర దగ్గరగా వచ్చే కొద్ది వచ్చే కొద్ది గేము ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు అవుట్ అయిపోయిన వాళ్ళు అవుట్ అయిపోయిన వాళ్ళు తగ్గుతూ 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 వచ్చేస్తూ ఉన్నారనమాట. చివరికి వచ్చేందుకు ఐదుగురు మిగిలారు. ఈ ఐదుగురిలో కూడా ఒక్కొక్క ఐదారు నిమిషాలు అయిపోగానే ఓన్లీ ఇద్దరంటే ఇద్దరే మిగిలారండి. ఇద్దరిలోనే ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా ఇచ్చేస్తున్నారు. అందరికీ ఈ గేమ్లన్నీ అయిపోయిన తర్వాత నాలుగు గంటలకి భోజనం అరిగిపోయి ఉంటుంది కదా అని మళ్ళీ స్నాక్స్ అరేంజ్ చేసేసారు. స్నాక్స్, కూల్ డ్రింకు వాళ్ళకి చక్కగా ఈ పేరెంట్ అయితే హౌస్ నుంచి రకరకాల వెరైటీలు కూడా చేసుకొని వచ్చారండి. బోండాలు, బజ్జీలు, స్వీట్ అవన్నీను అవన్నీ పెట్టేశారు. దీని వీళ్ళు వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు అక్కడ అడుక్కోవడానికి వచ్చారండి. కానీ వాళ్ళు డబ్బు తీసుకుని కూడా వచ్చారు. అది ట్రాన్స్జెండర్స్ అట్టుంది, పార్క్లో కూడా వచ్చారు. తర్వాత ఇంకా తర్వాత ఈవినింగ్ అయిన తర్వాత అండి చాలామంది అవుటర్సు పెద్దవాళ్ళు కూడా వాకింగ్ చేయడానికి లాగా ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చారు. ఈ కూల్ డ్రింక్ వీళ్ళు తాగుతూ ఉన్నారు. నేను మాత్రం ఏ జన్మలోనూ ఈ జన్మలో మాత్రం తాగనని ఒట్టు పెట్టుకొని నేను తాగనండి అసలు కూల్ డ్రింక్స్. హోమ్ మేడ్ అయితేనే తాగుతా. ఇలాంటి జం జంక్ ఫుడ్ లాంటివి అస్సలు తీసుకోను. పిల్లలందరూ చక్కగా తాగేసి తినేసిన తర్వాత మళ్ళీ వచ్చే పేరెంట్ని చూస్తూ అదిగో చిన్న పిల్లలతో సహా వస్తున్నారు. అందరు వచ్చేసేసి ఆ పిల్లలు ఆడుకునే గేమ్స్ దగ్గరికి ఎక్కువ వెళ్తున్నారు. ఎక్సర్సైజుల దగ్గర కొందరు ఉంటున్నారు. టగ్ ఆఫ్ ఫోర్ అని ఒకటి ఉంటుంది చూడండి, లాస్ట్లో ఈ గేమ్ పెట్టారు. పిల్లలకు ఒకసారి, పెద్దోళ్ళకి ఒకసారి పెట్టారు. పిల్లల్లో ఒక ఒక బ్యాచ్ గెలిస్తే పెద్దోళ్ళల్లో ఇంకో బ్యాచ్ గెలిచారు. ఈ పిల్లలు పేరెంట్స్ కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆడిన గేమ్ అన్నమాట ఇది. లాగేటప్పుడు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఒకరు లాక్కుంటూ వచ్చేసేసారు కదండి. పెద్దవాళ్ళకు కూడా సరదా సరదాగా ఉంది కాబట్టి ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారనమాట. అటు ఒక ఫైవ్ మెంబర్స్, ఇటు ఒక ఫైవ్ మెంబర్స్ లాగా పెద్దవాళ్ళను కూడా పెట్టేసేసి ఈ టగ్ ఆఫ్ ఫోర్ ఆట ఆడారు. ఇవన్నీ ఏంటంటే మనసుకు ఉల్లాసం కలగడానికి వచ్చినటువంటి గేమ్సేనండి. గెలిచాము ఓడాము అని కాదు, అందరం పార్టిసిపేట్ చేసాము, సరదాగా ఆడుకున్నాము. అంతా సరదాగా అయిపోయిన తర్వాత ఇదిగో ఒకరొకరు వెళ్ళిపోయారు అటువైపుకి. ఇక తర్వాత మేడం గారు అందరికీ గిఫ్టులు తెచ్చారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పాను కదా, ప్రతి ఒక్కరి నేములు రాసేసుకొని తెచ్చిన గిఫ్టులన్నీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరికి పంచుతూ ఉన్నారు. కొంతమంది అయితే ఒకే టైపు గ్రి వచ్చినవి అని చెప్పేసి మాకు ఇందాక వచ్చిందండి వేరే మార్చండి అని వాళ్ళకి ఇష్టం వచ్చిన అవే మార్చుకున్నారు. పిల్లలకు ఆడుకునే ఆట వస్తువులే కదా కావాలి ఎక్కువ భాగం. మేడం గారు అక్కడ పిల్లలకు పనికొచ్చే తాడు బొంగరం అని, తర్వాత కిడ్డీ బ్యాంక్స్ అని, తర్వాత కీ చైన్స్, తర్వాత ఆట ఆడుకునేటువంటి కలర్స్ నుంచి ఒక మ్యాచ్ చేసే కలర్ది, ఇలా రకరకాలైన గిఫ్టులు కొనుక్కొచ్చారు. పిల్లలకి తగ్గట్టు వాళ్ళ వయసుకు తగ్గ సరిపోయేటట్టు పిల్లలకు ఉపయోగపడేటట్టుగా కూడా ఒక్కొక్కటి చూసి ఇచ్చేసారనమాట. ఆ చిన్నపిల్లలకి అది ఎంత విలువ అని కాదండి, నేను గెలిచాను, ఫస్ట్ వచ్చాను, సెకండ్ వచ్చాను అని ఆనందం వేరు పిల్లలకి. నాకు వచ్చింది నాకు వచ్చిందని ఉత్సాహంగా చూపించుకుంటూ ఆనందంతో గెలిచారు. ఆ గెలిచాము ఓడాము అని కాకుండా అందరికీ పార్టిసిపేట్, అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అందరికీ గిఫ్ట్లే ఇచ్చినట్టున్నారు. లాస్ట్లో కూడాను పిల్లలందరికీ చక్కగా మనం బెలూన్ లాగా ఊదుకుంటూ ఉంటాం చూడండి సబ్బు నీళ్ళతో. అలాంటి మా చిన్నప్పుడైతే మేము సబ్బుతో తయారు చేసుకొని ఆ నీళ్ళతోటి ఊదుతూ ఉండేవాళ్ళం, బెలూన్స్ లాగా వచ్చేసేవి.
ఇప్పుడు ఈ పిల్లలకు కూడా అడిగిన ఎవరికి ఏం కావాలి అని చెప్పేసి అవన్నీ ఇచ్చారు. చూడండి, వచ్చిన పిల్లలు కొంతమంది అయినా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి గిఫ్ట్లు వచ్చేసినాయి అన్నమాట. వాళ్ళే హ్యాపీగా ఆడుకున్నాము, చక్కగా గేమ్స్ పార్టిసిపేట్ చేసాము, గిఫ్ట్లు వచ్చేసినాయి అన్న ఆనందంతో వన్ బై వన్ వచ్చి చక్కగా అందరూ తీసేసుకున్నారు. ఇలాంటివి అప్పుడప్పుడు ఇంతకు ముందు రోజుల్లో ఉండేవండి, పిక్నిక్లని, ఎస్క ఎక్స్కర్షన్స్ అని పెద్ద పిల్లలు కూడా వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు కాలాన్ని బట్టి భయాలు పెరిగిపోయినాయి. వెళ్ళి రావాలన్నా పిల్లలు పంపించాలన్నా పేరెంట్స్ కూడా అంత ఉత్సాహం చూపించట్లేదు. ఎక్కడో కొంతమంది మాత్రం ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో కొంతమందే వచ్చారు, వాళ్ళ పిల్లలు కూడా అందరూ రాలేదు. పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటేనే వస్తారండి. పిల్లలకు రావాలని ఉన్నా పెద్దవాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి కదా, సరే వెళ్ళండి అని. ఏంటంటే ఇక్కడ ఇంత అరేంజ్మెంట్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చిన మనీ కాకుండా మేడం గారు కూడా చాలా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. దానికోసమని సరదా మాత్రం చంపుకోలేం కదా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకరోజు సరదాగా గడపాలి అనుకుంటే మనకి చీరాల్లో కొత్తగా పెట్టినటువంటి ఈ పార్క్ ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. ఇంకో చిల్డ్రన్ park ఉంది కానండి, మాకు మున్సిపల్ పార్కు ఓన్లీ పిల్లలు ఆడుకోవడానికే ఉంది. పెద్దోళ్ళకి అంత అంత ప్లేస్ ఎక్కువ కాదు, ఊరి నడిబొడ్డులో ఉంటుంది. ఇదనుకోండి ఊరు చివర కాబట్టి వందల ఎకరాల్లో గవర్నమెంట్ స్థలం ఉంది కాబట్టి బాగా డెవలప్ చేస్తారండి. ఇప్పుడిప్పుడే కాబట్టి ఇక ముందు ముందు ఇంకా చక్కగా పార్కుని డెవలప్ చేశారంటే ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పిల్లలు తీసుకొని ఎక్స్కర్షన్ లాగా వెళ్ళే వాళ్ళకి వెళ్ళట్లేదు కాబట్టి పిక్నిక్ లాగా ఉదయం పోయి సాయంత్రం దాకా ఎంజాయ్ చేసి వచ్చే వాళ్ళకి కూడా అన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఇక ఈ గేమ్స్కి ఇచ్చిన ప్రైజులన్నీ చాలా తెచ్చారని చెప్పాను కదండి. ఎంతసేపు పట్టిందో చూడండి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా. అందరికీ ఆల్మోస్ట్ అందరి పిల్లలకి ఒక్కొక్కరికి రెండు మూడు అంటే గేమ్స్లో ఫస్ట్ అని సెకండ్ అని ఇలా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అందరికీ ఒకే రకం కాకుండా మళ్ళీ మళ్ళీ వచ్చినవి ఇంకోటి వేరే వేరే కూడా అడిగి తీసుకున్నారనమాట. అవి మాకు యూజ్ఫుల్ లేదండి, అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అని అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా కూడా అందరికీ బాక్సులు కానీ అవన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా తర్వాత ప్రతి పిల్లలకి చెప్పాను కదా ఇంకొకటి ఇచ్చేసారనమాట. అయిగోండి ఇవి. వాటిని నేను ఏదైనా డ్రింక్ ఉంటుందేమో అని పొరపాటు పడ్డాను, కాదండి. దాంతో ఊదుతూ ఉంటుంది, ఫ్యాన్ లాగా తిరుగుతూ ఉంది, అడుగుంది ఊదుతూ ఉంటే బెలూన్స్ వస్తుంటాయి చూడండి, సబ్బుతోటి ఊఫ్ అని ఊదితే చక్కగా గాలిలోకి బలూన్స్ లాగా వచ్చేవన్నమాట. టీచర్ గారు కూడా ఒకసారి మేడం గారు కూడా ఊది మరీ చూపించారులేండి వాళ్ళందరికి పిల్లలకి ఇచ్చాక. మరీ చిన్న పిల్లలైతే thanks అని చెప్పడం కూడా తెలియక చెప్పట్లా, నువ్వు చెప్తేనే ఇస్తాను అని ఆట ఆడిచ్చేసి మరీ ఇచ్చేస్తున్నారనమాట.
ఆ పిల్లలకి thanks giving చెప్పడం కూడా తెలియట్లా, చెప్పలా, చెప్పమని బతిలాడినా చెప్పలేదు ఇద్దరు ముగ్గురు. ఆల్రెడీ చదువుతున్న పిల్లలు అనుకోండి, ఆ కల్చర్ ఆల్రెడీ నేర్చుకొని ఉంటారు. ఎంచక్కా తీసుకోగానే హ్యాపీగా. అదిగోండి మేడం గారు ఊతూ ఉంటే బెలూన్స్ వస్తున్నాయి కానండి, మనకు లైటింగ్కి ఆ వీడియో క్యాచ్ చేయలేదు. అవి విడిగా చూస్తే మాత్రం మాకు కనపడ్డాయి అన్నమాట. చక్కగా వచ్చేసినాయి. పిల్లలకి ఇంకా ఒక రెండు మూడు రోజులు ఇదే ఆట అయిపోతుంది. ఇంటికి వెళ్ళాక కూడా వాళ్ళు తీసుకున్న వాటితోటి ఆడుకుంటూ డాన్స్ చేస్తారు. ఇక పండగ ఫెస్టివల్ అంటే ఉందండి, సో ఇంట్లో పండగలు చేసుకున్నప్పుడు పిల్లలకి సరదాలు సంతోషాలు. ఇక అందరిమీ అన్నీ తీసేసుకున్న తర్వాత ఇక ప్యాక్ అనేసి అన్నీ సర్దేసుకుంటున్నారు. అన్నీ సర్దుకుంటూ ఇక ఇక వీళ్ళు గేమ్స్ కూడా గెలిచిన వాళ్ళకి కూడా ఇచ్చేసారులేండి. ఇదండి వాళ్ళు వచ్చేసి కొంతమంది వెనక వైపున వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు, పోయేవాళ్ళు పోతూ ఉన్నారు. మేమేం ప్యాకింగ్లోకి వెళ్ళిపోయాం. ఇక అంతా రెడీ అయిపోయేప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుందండి. చలికాలి గాలిలాగా వచ్చేస్తుంది, చల్లగాలి అప్పుడే పొద్దుగుకేసింది అనమాట. ఇక వెనక్కి రిటర్న్కి బయలుదేరేసామన్నమాట. వస్తూ వస్తూ మళ్ళీ ఒక స్నాప్ తీసేసుకున్నాం అందరం నుంచొని. అలా కొంతమంది విడివిడిగా బళ్ళ మీద వచ్చిన వాళ్ళైతే బండి మీద వెళ్ళిపోయారు. మేము బండి మీద లేని వాళ్ళం ఆటోలో వచ్చేసామన్నమాట.
ఒకరు ఇద్దరు పేరెంట్స్ కూడా రాని పిల్లల్ని కూడా జాగ్రత్తగా స్కూల్ దగ్గర దింపేసుకొని స్కూల్ నుంచి వాళ్ళ ఇంటికి జాగ్రత్తగా పంపించామండి. ఇలా సరదాగా పిల్లలతోటి ఒకరోజు పిక్నిక్ సరదాగా జరిగిందండి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఒకసారి చూడండి. ఓడరేవు పోయే దోవలోనే ఉంటుంది ఇది. అక్కడ రోడ్డు కూడా బాగా సిక్స్టీ ఫీట్గా రెడీ చేస్తున్న ప్లేస్ అండి అది.
ఎటు ఇప్పుడు సెలవులే కాబట్టి ఊర్లు వెళ్ళని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఎంచక్కా ఇక్కడికి వెళ్ళి ఒక రోజన్నా స్పెండ్ చేసేస్తే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పనిసరిగా మీరు ఒకసారి వెళ్ళి రండి ఫ్రెండ్స్. సాయంత్రం అయిందండి తిరిగి వచ్చేసరికి. చూశారు కదా, అన్నీ చక్కగా ఇకటు సరదాగా అందరు పిల్లలతో పాటుగా పెద్దోళ్ళం కూడా ఎంజాయ్ చేసాము. అవన్నీ వీడియోలు తీసి క్లిప్పింగ్స్ లాగా పెట్టేశాను. తప్పనిసరిగా మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ సింపుల్ హెల్తీ రెసిపీస్ చూడొచ్చు. అలాగే ఇలాగ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సరదాగా అలాంటివి తీస్తూ ఉంటాను. అంతే కదండి, నా స్కూల్లో జరిగే ఏదైనా విశేషాలు ఉంటే అవి కూడా చేసి చూపిస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరు ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.
మీరు చీరాల వాస్తవ్యులైతే చుట్టుపక్కల వారైతే తప్పకుండా ఒకసారి విజిట్ చేసేసి ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.